క్రీస్తు యేసు యొక్క జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణ నియమమును తప్పిస్తుంది. ఎట్టి పాపం నుంచి అయినా సరే ఆయన తప్పించి రక్షించే గొప్ప దేవుడు. అదే ఆయన గొప్ప విశేషం. కృపామయుడు ప్రేమగల దేవా, నీ పాదాలకి వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రం. ఈ మధ్యాహ్న కాలం మందు కూటము దీవించే సహాయం తెచ్చి, రావాల్సిన ప్రతి బిడ్డలు మీరే సిద్ధపరిచే సహాయం తెచ్చి, ప్రతి కోటి శక్తి తెచ్చి, బలం తెచ్చి, కృప తెచ్చి, దీర్ఘాయుష్యత బలపరిచి కనబడి సహాయం తెచ్చి. ఏదో నీ విశేషాలు చెప్పుకుంటే ఈ రోజంతా తరగదయ్యా. చాలా గొప్ప గొప్ప విశేషాలు ఉన్నాయి. నువ్వు రత్నం లాంటి వాడయ్యా, బంగారు లాంటి వాడే, వజ్రం లాంటి వాడయ్యా. నిన్ను మించిన వారు ఎవరు లేరయ్యా. అందుచేత ఏస్తేవాని గారు వారి ఫ్యామిలీ ఎంతగానో నీ యందు విశ్వాసంతో ప్రభా, వారి కుమార్తె, అల్లుడి గారు, మనవళ్ళు, మనరాళ్ళు, కుమారులు అందరూ కలిసి ప్రభా ఎంతగా నిన్ను గణపరిచి స్తుతించి ఆరాధించి నీ విశేషాల గురించి వారు ఎంతగానో పలికి ఉండగా బిడ్డలను దీవించి ఆస్వాదించి సర్వ సమృద్ధి రాబోయే కాలంలో వారి పట్ల మాడల ఇంకా అనేకమైన గొప్ప గొప్ప కార్యములు సమృద్ధిగా జరిగించమని మన ప్రభువును రక్షకుడిని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచుడుగాక, మీ రాజ్యం మాకొచ్చును గాక, మీ చిత్తం పరలోకమందును భూమి మీద నెరవేరును గాక. మా నేటి ఆహారం మా దయచేయి, మళ్ళీ అపరాధం మేము క్షమించను క్షమించు, శోధం తేకాదుషం తప్పించు, రాజ్యము శక్తి మహిమ నిరంతరం నీవెను. ఆమేన్. మనందరం లేచిన బడి కీర్తన పాడుచుండగా దేవుని ఆశీర్వాదం పొందామండి. దయచేసి అందరూ లేచిన పడదాం. జయ జయ యేసయ్య పాపుల రక్షయ ప్రభో నీకే స్తోత్రము స్తోత్రము. జయ జయ యేసయ్య పాపుల రక్షయ. పాపి కోసం పరమ పదంబును విడచియు మనిషిగా మా మధ్య నుంటివి పాపి కోసం. హల్లెలూయా, హల్లెలూయా. మంటికి పోయే మనిషిని నీవు, మంటికి పోయే మనిషిని నీవు మింటికి లేపి మహితాత్ముడు. జయ జయ యేసయ్య పాపుల రాక్షయ ప్రభు నీకే స్తోత్రము స్తోత్రము. జయ జయ యేసయ్య పాపుల రాక్షయ. పుట్టిన గ్రోడ్డికి నేత్రములే చెయ్యు, కుష్టను ప్రేమను మాన్పిన వాడవు. పుట్టిన గ్రుడ్డికి. హల్లెలూయా, హల్లెలూయా.
చాచిన నరులకు జీవము నేచే, చాచిన నరులకు జీవము నేచి, బ్రతికిన తన వారి చేర్చితివు. జయ జయ యేసయ్య పాపుల రక్షయ, ప్రభు నీకే స్తోత్రము స్తోత్రము. జయజయ యేసయ్యా పాపుల రక్షయ. నలవైన వారిలో గలిలయ స్త్రీలతో గొప్పది అయిన జన సమూహము నెలవై. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను వెంబడింపగా సిలువను మోసెయు, నిన్ను వెంబడింపగా సిలువను మోసెయు, కలువరి గోట్ల ఘన విజయము. జయ జయ యేసయ్య పాపుల రక్షయ, ప్రభు నీకే స్తోత్రము స్తోత్రము. జయ జయ యేసయ్య పాపుల రక్షయ. Glory, hallelujah. Thank you, Jesus. Amen. Hallelujah, hallelujah. Glory, hallelujah. Glory, hallelujah. Hallelujah, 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 hallelujah. Thank you, Jesus. Amen.
బోలో శివరాజ్ కే, దావీదు కుమార్ కే, క్రీస్తు రాజ్ కే, యేసు రాజ్, హేర్మే కుమార్, పరిశుద్ధ రాజ్, యేసు గురు, షోలం, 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 షోలం. గృహార్థన క్రీస్తు తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడటకును, తన మహిమ ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఎప్పుడును సర్వయుగములు కలుగును గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మక సన్నిధి సదా మనకందరికీ, అలాగనే ఈ మధ్యాహ్న కాలం మంది గృహార్థనకని ఏస్తావాని గారి ఫ్యామిలీకి, ఇరువురు వారికి, మాకును సదా మీ సన్నిధి తోడేయండి గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే స్తోత్రం. బలేసు దావీదు క్రీస్తు యేసు హేమకు పరిశుద్ధ యేసు షోలం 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 షోలం. గృహార్థన గృహార్థన క్రీస్తు గ్లోరీ. కలువరి మెట్లను కలవరమయ్యు కల్వల రక్తము పారిన వేళను. హల్లెలూయా. కలవరమయ్యు కల్వల రక్తము పారిన వేళను బండలు పగలెను భూమి వణకెను. బండలు పగలెను భూమి వణకెను దేవాలయ తెర చినిగెను. జయజయ యేసయ్యా పాపుల రక్షయ ప్రభు నీకే స్తోత్రము స్తోత్రము. జయజయ యేసయ్యా పాపుల రక్షయ. హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం, సిలువ రక్తం, సిలువ రక్తం, క్రీస్తు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. Glory, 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 glory.
యేసు రక్తం, కలువరి రక్తం, కలువరి రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. హల్లెలూయా. Glory, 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 glory. Amen. హల్లెలూయా. బోలో స్వరాజ్‌కే, దావీదు కుమార్, క్రీస్తు రాజుకే, యేసు రాజుకే, రమ్య కుమారి, పరిశుద్ధ రాజు, యేసు గురు, యేసు గురు, షోలం, షోలం, షోలం. గురుహార్థన. క్రైస్తవం చేసి. మీ అందరికీ వందనాలండి. కూటం ముగిసింది. నూనె ప్రార్థన కావాల్సిన ముందుకు రండి. నూనె ప్రార్థన చేస్తాను. ఎవరైనా సరే ప్రభు కొరకు కృతజ్ఞతగా కానుకలు ఇస్తే ఇక్కడ బైబిల్ బ్యాగ్లో ఇవ్వచ్చు.